హైకోర్టు ఇచ్చిన స్టేను వెకేట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేయడం బాధాకరమని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. న్యాయ వ్యవస్థ కూడా బీసీలకు వ్యతిరేకంగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టిన రాష్ట్ర బంద్కు సంఘీభావంగా తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు వేముల రామకృష్ణ ఆధ్వర్యంలో కాగడాల ర్యాలీ నిర్వహించారు. హైదరాబాద్ నారాయణగూడ వైఎంసీఏ చౌరస్తాలో నిర్వహించిన ర్యాలీలో విద్యార్థినులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. రాష్ట్ర బంద్లో సకల జనులు పాల్గొంటున్నారని అన్నారు. కళాశాలలు, స్కూల్స్ తో పాటు వ్యాపార, వాణిజ్య సముదాయాలను మూసివేయాలని విజ్ఞప్తి చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవడం కోసం బీసీలు సంఘటితంగా ఉద్యమించాలని కోరారు.
హైకోర్టు ఇచ్చిన స్టేకు నిరసనగా బీసీలకు రిజర్వేషన్ల పరిరక్షణ కోసం ఈ నెల పద్దెనిమిదిన రాష్ట్ర బంద్ ఇవ్వడం జరిగింది.
మల్లేశం కొద్దిగా కనబడుతుంది.
ఈ బంద్కు మద్దతుగా ఈరోజు విద్యార్థులు క్యాండిల్ ర్యాలీ, కాగడాల ర్యాలీని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి ప్రజల మద్దతు కూడగడుతున్నాం.
నేనే కొంచెం కిందికి పెట్టు, కనబడుతుంది.
ఈ కాగడాల ర్యాలీ వల్ల మీరందరూ షాపులు, పెట్రోల్ బంకులు, ఒక మెడికల్ షాపులు తప్ప హోటళ్ళు, పరిశ్రమలు, కాలేజీలు, స్కూళ్ళు పద్దెనిమిది నాడు బంద్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇది కొద్దిగా కిందికి పెడితే అది కనబడుతుంది.
ప్రభుత్వం ఇంకా మరింత పటిష్టంగా ఈరోజు సుప్రీంకోర్టు కూడా స్టే ఇవ్వడానికి నిరాకరించింది, వేకేట్ చేయడానికి. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. దీని మీద పెద్ద ఎత్తున ప్రజలందరూ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది బీసీలకు అన్యాయం. ఇది న్యాయ వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ, శాసన వ్యవస్థ, అన్ని వ్యవస్థలు బీసీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అందుకే బీసీలు అంటే భయం లేకుండా పోయింది. ఏది బీసీలకు సదుపాయం కల్పించినా, రిజర్వేషన్లు ఇచ్చినా, ఏ సదుపాయం కల్పించినా వారి అభివృద్ధి కోసం పాటుపడుతుంటే కోర్టులు, ప్రభుత్వాలు.